స్వాగతం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకుందాం. Patipūjikā Kumāri కథ.
ఆ అవును, ఈ కథకు సంబంధించి మన దగ్గర కొన్ని విషయాలున్నాయి.
చూడటానికి మామూలు కథలాగే ఉంటుంది, కానీ ఇందులో చాలా లోతైన విషయాలున్నాయనిపిస్తోంది. జీవితమంటే ఏంటి, మనసులో కోరికలు ఎలా పనిచేస్తాయి, కర్మ సిద్ధాంతం, ఇలాంటివి.
అవునవును, వీటిని కొంచెం విడమర్చి చూద్దాం ఈరోజు. అసలు ఈ కథ మ్మ్, దేవలోకంలో మొదలై మళ్లీ భూలోకం, తిరిగి దేవలోకం, భలే ప్రయాణమిది.
అదే, కేవలం కథ వినడమే కాదు, అందులో ఉన్న ఆ బౌద్ధ ధర్మానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు కూడా తెలుసుకోవడమే మన ప్రయత్నం. మొదలు పెడదామా?
తప్పకుండా. ముందుగా ఆమె పూర్వజన్మ గురించి చూస్తే, ఆమె తావతింస అనే దేవలోకంలో ఉండేది.
తావతింస దేవలోకం.
అక్కడ మాలాభారి అనే ఒక దేవుడు. ఆయనకు చాలామంది భార్యలు ఉండేవారట. వారిలో ఈమె ఒకరు.
ఓహో, దేవలోకమనగానే ఆ అంతులేని సుఖాలు, ఆనందాలు కదా. తోటల్లో తిరగడం, పూలు కోసుకోవడం.
ఆ సరిగ్గా అలాగే. వాళ్ళు ఒక ఉద్యానవనంలో ఆనందంగా పూలు కోసుకుంటున్న సమయంలో ఆ అయ్యో!
ఈమె చనిపోయింది. మరి దేవతలు చనిపోయే ముందు సూచనలుంటాయంటారు. మన దగ్గరున్న ఆడియోలో కూడా చెప్పారు కదా, ఈమెకలా జరగలేదా?
అదే ఇక్కడ కొంచెం ఆశ్చర్యం. ఆమెకు అలాంటి సూచనలేవీ లేకుండానే హఠాత్తుగా మరణం సంభవించింది.
ఇంకో విషయం, దేవతల శరీరం ఏమవుతుంది?
అది అది మనలా ఉండదు. శరీరం మాయమైపోతుంది.
అంతే.
ఓ అలా మాయమైన వెంటనే అవును, భారతదేశంలో అప్పటి సావత్తి నగరంలో ఒక ఆడపిల్లగా పుట్టింది.
మన భూలోకంలో ఆ పాపకు ఒక స్పెషల్ ఎబిలిటీ వచ్చిందట కదా, జాతిసర జ్ఞానం అంటారు.
అవును, అంటే పూర్వజన్మ గుర్తుండటం అన్నమాట.
అంటే తన దేవలోకం జీవితం, అక్కడి భర్త మాలాభారి, ఆ సుఖాలు అన్నీ గుర్తున్నాయా?
అన్నీ స్పష్టంగా గుర్తుండిపోయాయి.
మరి భూలోకంలో ఎలా పెరిగింది?
చాలా మంచి గుణాలతో పెరిగింది. దానధర్మాలు బాగా చేసేది. పదహారేళ్లకు పెళ్ళయింది. నలుగురు కొడుకులు కూడా పుట్టారు.
ఓ, అంటే సంసార జీవితం గడుపుతూనే
ఆ గృహిణిగా ఉంటూనే తరచుగా విహారాలకు వెళ్లేది. అక్కడికి వెళ్ళి ఆ శుభ్రం చేయడం, నీళ్ల బిందెలు నింపడం, భిక్షువులకు సేవ చేయడం ఇలాంటివి చేసేదే.
ఇక్కడే కథలో అసలు విషయముంది కదా, ఆమె ఏం చేసినా
అవును, ఏ చిన్న పుణ్యకార్యం చేసినా, విహారం శుభ్రం చేసినా, భిక్షువులకు అన్నం పెట్టినా, ఇంకేదైనా ప్రతిసారీ ఒకటే కోరిక కోరుకునేది. ఈ పుణ్యం వల్ల నేను చనిపోయాక మళ్లీ తావతింసలోకంలో నా పాత భర్త మాలాభారి దగ్గరే పుట్టాలి అని.
ఆ కోరిక ఎంత బలంగా ఉందంటే దానివల్లే ఆమెకు ఆ పేరొచ్చిందట, Patipūjikā అని.
సరిగ్గా.
పతిపూజిక అంటే భర్తనే పూజించేది, భర్త కోసమే కోరుకునేది అని అర్థం. ఆ పేరే స్థిరపడిపోయింది.
ఆమె ప్రవర్తన, ఆ సేవ, భిక్షువులకు కూడా ఆమె అంటే చాలా ఇష్టముండేదటగా.
అవును, చాలా గౌరవం. ఆమె అన్నీ చక్కబెట్టే తీరు, ఆమె నడవడిక అన్నీ వాళ్ళను ఆకట్టుకున్నాయి. చాలా దాన కార్యక్రమాలకు ఆమె నాయకత్వం వహించే స్థాయికి వెళ్ళింది.
కొందరు దాతలైతే నేరుగా సంఘానికి ఇవ్వకుండా ఆమె చేతుల మీదుగా ఇస్తే మంచిదని ఆమెకే ఇచ్చేవారట.
అవునవును, అంత నమ్మకం ఆమె మీద.
అలా సేవలు చేస్తూ, కుటుంబాన్ని చూసుకుంటూ, ఆ కోరికను మనసులో పెట్టుకుని దాదాపు యాభై ఏళ్లు బతికింది. ఆడియోలో యాభై ఒకటి, యాభై రెండు అన్నారు కదా.
ఆ, సుమారుగా ఆ వయసులో. ఒకరోజు పొద్దున్నే మామూలుగానే దానధర్మాలన్నీ ముగించుకుని ఇంటికెళ్ళింది. కాని ఆ సాయంత్రానికి ఆరోగ్యం దెబ్బతిని చనిపోయింది.
అయ్యో!
అయితే ఆమె కోరిక ఎంత తీవ్రంగా, ఎంత ఏకాగ్రంగా ఉందో చూడండి. ప్రాణం విడిచిన మరుక్షణం ఎలాంటి ఆలస్యం లేకుండా నేరుగా తావతింస దేవలోకంలోకి.
మళ్ళీ మాలాభారి దగ్గరికేనా?
హా, తనెవర్ని కోరుకుందో సరిగ్గా ఆయన దగ్గరే మళ్ళీ దేవతగా పుట్టింది. ఇక్కడ కాలంలో తేడా చూడాలి మనం.
అవునవును,
భూమి మీద వంద ఏళ్లు, అక్కడొక్కరోజట.
కరెక్ట్.
అంటే ఈమె భూమి మీద బతికిన యాభై పైచిలుకు ఏళ్లు దేవలోకం లెక్కలో ఎంత?
ఓ, అరరోజన్మాట. నమ్మలేకుండా ఉంది.
నిజమే. అందుకే ఆమె అలా చనిపోయి ఇలా తిరిగి దేవలోకంలో అదే ఉద్యానవనానికి వెళ్లేసరికి మాలాభారి మిగతా దేవతలు ఇంకా అక్కడే ఉన్నారట.
హా,
వాళ్లు పొద్దున్నుంచి సాయంత్రం దాకా అక్కడే పూలు కోసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారన్నమాట.
వాళ్ల దృష్టిలో ఈమె కాసేపు అటు ఇటు వెళ్ళి వచ్చినట్టు అంతే.
అవును. మాలాభారి ఆమెను చూడగానే, అరే పొద్దున్నుంచి లేవేంటి, ఎక్కడికెళ్ళావు అని అడిగాడట, చాలా మామూలుగా.
అప్పుడు చెప్పిందా ఈమె జరిగిన కథంతా?
ఆ చెప్పింది. నేను ఉదయం ఇక్కడే మీతో ఉన్నప్పుడే చనిపోయాను. భూలోకంలో పుట్టాను, పెరిగాను, పెళ్లి చేసుకున్నాను, నలుగురు పిల్లల్ని కన్నాను, పుణ్యాలు చేస్తూ మళ్ళీ మీ దగ్గరికే రావాలనుకున్నాను. అక్కడ ముసలిదాన్నై చనిపోయి ఇదిగో ఇప్పుడే మళ్ళీ వచ్చాను అని అంతా వివరించింది.
వామ్మో, విన్నవాళ్లకెలా అనిపించుంటుందో. అంటే మానవ జీవితం ఇంతేనా, ఇంత చిన్నదా అని దేవతలు కూడా ఆశ్చర్యం వేసుంటుంది కదా.
తప్పకుండా. ఉదయం చూసిన మనిషి ఒక పూర్తి జీవితం గడిపి సాయంత్రానికి మళ్ళీ ప్రత్యక్షమవడమంటే అది వాళ్లకు జీవితం యొక్క క్షణికత్వాన్ని.
ఆ మరిక్కడ భూలోకంలో భిక్షువులేమన్నారు? పాపం వాళ్లకు ఉదయం అన్నం పెట్టిన మనిషి.
అవును, వాళ్ళు చాలా బాధపడ్డారు. ఉదయం అంత ఆప్యాయంగా వడ్డించిన పతిపోజిక సాయంత్రానికి లేదనే వార్త విని తట్టుకోలేకపోయారు.
వెంటనే బుద్ధుడి దగ్గరికి వెళ్లారా?
వెళ్లారు. వెళ్ళి విషయం చెప్పి తమ బాధను వెళ్ళగాకారు.
అప్పుడు బుద్ధుడు వారిని ఓదార్చుతూ అసలు విషయాన్ని చెప్పారు.
ఏం చెప్పారు?
ప్రాణుల జీవితం చాలా చాలా చిన్నది. వాళ్ల కోరికలు, ముఖ్యంగా ఇంద్రియ సుఖాలు, సెన్స్ ప్లెజర్స్ మీద ఉండే కోరికలు, అవి ఎప్పటికీ పూర్తిగా తీరవు. ఆ కోరికలు తీర్చుకునేలోపే మృత్యువు, అంటే అంతకుడు లేదా మారుడు వారిని లాక్కుపోతాడు అని చెప్పారు.
మారుడు అంటే మృత్యువు లేదా సంసారచక్రానికి అధిపతిలాంటివాడా?
అవును. ఈ విషయాన్ని ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పడానికి బుద్ధుడు ధమ్మపదం నుంచి ఒక గాథను ఉదాహరణగా చెప్పాడు. నలభై ఎనిమిదవ గాథ.
ఆ గాథ ఏంటి? దాని భావం?
గాథ వచ్చి పుప్పాని హేవ పచినంతం వ్యాసత్త మనసం నరం సుత్తం గామం మహోఘోవా మచ్చువాదాయ గచ్చతి.
అంటే?
అంతే. ఇప్పుడు పూల తోటలను వెళ్ళినవాడు తనకు నచ్చిన అందమైన పువ్వులు నేరుకుంటూ పోతాడు కదా.
అవును, ఇంకా కావాలనిపిస్తుంది.
సరిగ్గా అలాగే. ఇంద్రియ సుఖాల మీద, అంటే రూపం, శబ్దం, గంధం, రుచి, స్పర్శ, వీటిమీద బాగా ఆసక్తి, వ్యామోహం పెట్టుకున్న వాళ్ళని, వాళ్ళు ఆ సుఖాల్ని ఇంకా పూర్తిగా అనుభవించి ఇక చాలు అనుకునే లోపే, ఎలాగైతే గాఢనిద్రలో ఉన్న ఊరిని పెద్ద వరద అకస్మాత్తుగా ముంచేస్తుందో, అలాగే మృత్యువు వాళ్ళని తనతో పాటు తీసుకుపోతుంది అనర్థం.
ఆ. ఓ! ఎంత బలమైన పోలిక! పూలు కోసేవాడికి తృప్తే ఉండదు. ఇంద్రియ సుఖాలు కూడా అంతేనా? ఒకదాని తర్వాత ఒకటి, అంతముండదా?
అంతే. ఈ అంతులేని కోరికలనే కామం అంటారు. దీనికి రెండు రకాలున్నాయి. ఒకటి మన మనసులో పుట్టే కోరిక, ఆసక్తి. దీన్ని ఆత్మాశ్రయ వాంఛ, సబ్జెక్టివ్ సెన్షువాలిటీ అనొచ్చు.
రెండోది.
రెండోది మనల్ని బయటినుంచి ఆకర్షించేవి. అంటే కంటికి కనిపించే రూపాలు, చెవికి వినిపించే శబ్దాలు, ముక్కుకు వాసనలు, నాలికకు రుచులు, శరీరానికి స్పర్శలు. వీటిని వస్తుగత విషయాలు అంటారు.
అంటే ఈ రెండో రకం కామం వల్లే మనం ప్రపంచంలో చిక్కుకుపోతామా?
అవును. ముఖ్యంగా ఈ బయటి విషయాల మీద మనకున్న అటాచ్మెంట్, ఆసక్తే మనల్ని సంసార చక్రంలో తిప్పే ముఖ్యమైన కారణాల్లో ఒకటి. అందుకే దీన్ని ఐదు నీవరణాల్లో మొదటిగా, పది సంయోజనాల్లో ఒకటిగా, మూడు తృష్ణలలో ఒకటిగా చెప్పారు.
ఇప్పుడు పతిపూజిక కథను మళ్లీ చూస్తే ఆమెకు బలమైన కోరిక ఉంది, మళ్లీ భర్త దగ్గరికి వెళ్లాలనేది. దానికోసం పుణ్యాల్చేసింది, కోరిక తీరింది కూడా.
అవును, తీరింది.
కాని ఆ కోరిక దేవలోక సుఖాలకు సంబంధించింది కాబట్టి ఆమెకు విముక్తి రాలేదు. మళ్లీ మారుడి అదుపులోనే, సంసారంలోనే ఉండిపోయింది. ఇదేనా పుణ్యం చేసిన ఫలితం? కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
అదే.
అదే ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం. పతిపూజకలాంటి వాళ్ళు కోరికలుంటాయి నిజమే, కాని పుణ్యకార్యాలు కూడా చేస్తారు.
ఆ
దానివల్ల వాళ్లకు ఆ పుణ్యఫలమైతే దక్కుతుంది. సుఖమైన జీవితాలు రావచ్చు, మంచి లోకాల్లో పుట్టొచ్చు. అది వేస్ట్ కాదు.
సరే, మరి కొందరుంటారు, కోరికలు విపరీతంగా ఉంటాయి, కాని మంచి పనులు అస్సలు చెయ్యరు. వాళ్ల సంగతేంటి?
అది అది చాలా ప్రమాదకరం. కోరికలైతే పెంచుకుంటారు గాని వాటికోసం మంచి పనులు చేయరు, పైగా చెడ్డ పనులు చేస్తారు, పుణ్యకార్యాలు చెయ్యరు. అలాంటి వాళ్ళు చెడు కర్మలు మూటగొట్టుకుని దుఃఖం పాలవుతారు. చెడుగతులకు అంటే నరకాది లోకాలకు వెళ్లే ప్రమాదముంది. అందుకే కోరిక ఉండటమే కాదు, దాంతోపాటు మనం ఏం చేస్తున్నామనేది ముఖ్యం.
మరి ఈ కోరికల చక్రం నుంచి బయటపడటమెలా? అసలు వీటిని కంట్రోల్ చేయడం, తగ్గించుకోవడం సాధ్యమేనా?
సాధ్యమే. దానికి బుద్ధుడు చెప్పిన మార్గం ఆర్య అష్టాంగ మార్గం. ఎనిమిది అంగాలున్నాయిందులో.
విన్నాను, శీల, సమాధి, ప్రజ్ఞ అని కదా?
అవును, స్థూలంగా ఆ మూడు విభాగాలు. శీల అంటే మంచి నడవడిక, సమ్మవాచ మంచి మాట, సమ్మ కమ్మాంత్ మంచి పని, సమ్మ ఆజీవ మంచి జీవనోపాధి.
సమాధి అంటే?
సమాధి అంటే మనస్సును నిలపడం. సమ్మ వాయాం మంచి ప్రయత్నం, సమ్మ సతి మంచి ఎరుక మైండ్ఫుల్నెస్, సమ్మా సమాధి మంచి ఏకాగ్రత.
ఇక ప్రజ్ఞ.
ప్రజ్ఞ అంటే సరైన జ్ఞానం, అవగాహన. సమ్మాదిఠ్ఠి సరైన దృష్టి, సమ్మా సంకల్ప సరైన సంకల్పం. ఈ మార్గంలో నడవాలి.
దీనికి ధ్యానం చాలా ముఖ్యమంటారు కదా?
అవును, చాలా ముఖ్యం. ముఖ్యంగా సమాధి, ప్రజ్ఞ పెరగాలంటే ధ్యానం చేయాలి. రెండు రకాలున్నాయి ప్రధానంగా: శమథ ధ్యానం, విపశ్యన ధ్యానం.
శమథ అంటే కాన్సంట్రేషన్ పెంచటమా?
అవును, మనస్సును ఒకే విషయం మీద నిలిపి ఏకాగ్రత పెంచుకోవడం. ఇది ఇందాక మనం చెప్పుకున్న నీవరణాలున్నాయి కదా, ఐదు అడ్డంకులు,
ఆ కామఛందం, ద్వేషం అవి
వాటిని బలహీనపరుస్తుంది, తాత్కాలికంగా అణిచివేస్తుంది.
ఓ సరే. మరి ఈ విపశ్యన?
విపశ్యన అంటే అంతర్దృష్టి, అంటే వస్తువుల నిజ స్వభావాన్ని చూడటం, నామరూపాలని, మనసు శరీరం, వాటి మధ్య కారణకార్య సంబంధాన్ని, అన్నీ ఎలా పుట్టి ఉండి నశించిపోతాయో అనిశ్చత, దీన్ని లోతుగా అర్థం చేసుకోవటం, ఇదే ప్రజ్ఞ.
ఈ జ్ఞానమే విముక్తికి దారితీస్తుందా?
అవును, ఈ యథార్థ జ్ఞానం కలిగినప్పుడే అవిద్య, తృష్ణ నశిస్తాయి, విముక్తి సాధ్యమవుతుంది.
అయితే అందరూ ధ్యానం చేస్తే ఒకేలా ఫలితం వస్తుందా, లేక అది వేరే వాటిమీద ఆధారపడుతుందా?
లేదు, ఒకేలా ఉండదు.
చాలా విషయాలుంటాయి. మన పాత కర్మలు, అంటే పూర్వజన్మ సంస్కారాలు, మనం ఈ జన్మలో ఎంత ప్రయత్నం చేస్తున్నాం, మనం చేసే పద్ధతి సరిగ్గా ఉందా లేదా, గురువు ఎలా మార్గదర్శనం చేస్తున్నారు, మన స్నేహితులు, కళ్యాణమిత్రులు, మన చుట్టూ ఉన్న వాతావరణం, ఆరోగ్యం, ఇప్పుడు మనలో ఏ నీవరణాలు బలంగా ఉన్నాయి, ఇవన్నీ ప్రభావితం చేస్తాయి.
అందుకే కొందరికి త్వరగా, కొందరికి ఆలస్యంగా ఫలితాలు వస్తాయన్నమాట.
అవును, ఓపికతో సాధన కొనసాగించడమే ముఖ్యం.
ఇంతకీ దేవలోకాల కన్నా సాధన చేయడానికి మనుషుల జన్మే మంచిదంటారెందుకు? అక్కడ సుఖాలెక్కువ కదా?
సుఖాలు ఎక్కువ ఉండటమే సమస్య అక్కడ. దేవలోకంలో ఆయుష్ ఎక్కువ, పెద్దగా కష్టాలుండవు, ఎప్పుడు ఆనందం. అలాంటి చోట అంతా మారిపోతుంది, ఏదీ శాశ్వతం కాదు అనే అనిత్యత అనే నిజం అర్థం చేసుకోవడం చాలా కష్టం. అదే మన లోకంలో చూడండి, ఆరోగ్యమొస్తుంది, ముసలితనమొస్తుంది, మనకు కావాల్సిన వాళ్ళు చనిపోతారు, అనుకున్నవి జరగవు. ఇలా కష్టం, మార్పు కళ్లముందే కనిపిస్తాయి.
నిజమే.
ఈ దుఃఖం, ఈ అనిత్యత అనుభవంలోకి రావడం వల్లే వైరాగ్యం కలిగి సాధన వైపు మనసు తిరిగే అవకాశం ఎక్కువ. పతిపూజిక కూడా దేవలోకంలో ఉన్నప్పుడు సాధన చేయలేదు, భూలోకంలోనే పుణ్యాలు చేసింది.
అవును కదా. మరి సాధన చేసేటప్పుడు ఒళ్ళు నొప్పులు, మనసులో టెన్షన్లు, బయట జనం తిట్టడం, ఇలాంటి అడ్డంకులొస్తే ఎలా ఎదుర్కోవాలి? చాలామంది వీటికే ఆగిపోతారు.
ఇది చాలా చాలా కామన్ ప్రాబ్లం. దీనికి మంచి మార్గమేంటంటే వాటిని వద్దనడం, పారిపోవడం కాదు. వాటిని ఆ ధైర్యంగా ఫేస్ చేయడం, తెలివిగా యాక్సెప్ట్ చేయడం.
యాక్సెప్ట్ చేయడమా కష్టాన్ని?
అవును, అష్టలోక ధర్మాలు అంటారు. ఎనిమిది. లాభం, నష్టం, కీర్తి, అపకీర్తి, పొగడత, నింద, సుఖం, దుఃఖం, ఇవి జంటలుగా వస్తూ పోతూ ఉంటాయి.
వీటన్నిటినీ ఒకేలా చూడాలంటారా? లాభం వస్తే పొంగిపోకుండా, నష్టం వస్తే కుంగిపోకుండా.
అదే, పొగడితే ఎగిరిపోకుండా, తిడితే కృంగిపోకుండా, సుఖదుఖాలకు అతీతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఇది చెప్పినంత ఈజీ కాదు కాని.
సాధనతోనే సాధ్యం.
అవును. మనం సాధారణంగా నష్టం, తిట్లు, బాధ వస్తే వాటిని ద్వేషిస్తాం, వద్దనుకుంటాం. కాని అలా చేసిన కొద్దీ అవి మనల్ని వదలవు. దానికి బదులు, ఓకే, ఇది నా పాత కర్మ ఫలితమేమో, దీన్ని అనుభవిస్తే ఆ కర్మ తీరిపోతుంది అని స్వీకరించే గుణం, కర్మ విపాక దృష్టి పెంచుకోవాలి.
నొప్పిని కూడా ధ్యానంలో వాడొచ్చంటారా?
వాడొచ్చు. నొప్పి వచ్చినప్పుడు అయ్యో నా నొప్పి అనుకోకుండా, ఇది నొప్పి అనే ఒక అనుభవం, ఇది కూడా శాశ్వతం కాదు, మారుతుంది అని దాన్ని గమనించడం వేదనానుపశ్యన సాధనలో భాగమే. అలాగే ఎవరైనా తిడితే సహనంతో క్షాంతి ఉండాలి. వాళ్లమీద కోపం పెంచుకోకుండా జాలి, కరుణమెత్త చూపించాలి.
వాళ్ళ వల్ల నా సహనం పెరుగుతోంది, నా సాధనకు హెల్ప్ అవుతోంది అని అనుకోవాలా?
అనుకోగలిగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సమస్య బయట కాదు, మనం రియాక్ట్ అయ్యే విధానంలోనే ఉంది చాలా వరకు.
నిజమే. ఇక చివరిగా కర్మ గురించి.
చాలామంది రక్షణ కోసం జాతకాలు, మంచి రోజులు, తాయెత్తులు ఇలాంటివి నమ్ముతారు కదా. బౌద్ధ ధర్మం ఏమంటోంది? అసలు రక్షణ ఎక్కడుంది?
బౌద్ధ ధర్మం ప్రకారం అసలైన శాశ్వతమైన రక్షణ బయట వస్తువుల్లోనో మంచి ముహూర్తాల్లోనో లేదు. అది పూర్తిగా మన కర్మ మీదే ఆధారపడి ఉంది. బుద్ధుడు చాలా స్పష్టంగా చెప్పారు.
ఏం చెప్పారు?
ఖమ్మం సత్తే విభజతి. కర్మయే ప్రాణులను వేరుచేస్తుంది. అంటే కొందరిని ఉన్నత స్థితిలో, కొందరిని తక్కువ స్థితిలో ఉంచుతుంది. ఇంకా కమ్మ స్కొంజి, కమ్మ దాయాదో, కమ్మయోని, కమ్మబంధు, కమ్మపతి శరణు.
దీని అర్థం?
మనమంతా మన కర్మకే యజమానులం, మన కర్మకే వారసులం. కర్మ వల్లే పుట్టాం, కర్మే మన బంధువు, కర్మే మనకు నిజమైన ఆశ్రయం, శరణమ్మని.
అంటే సింపుల్గా మనం చేసే పనులే మనల్ని కాపాడతాయి లేదా శిక్షిస్తాయి, అంతేనా?
సరిగ్గా చెప్పారు. మంచి ఉద్దేశంతో, చేతన సంకల్పం బాగుండి చేసే మంచి పనులు, దానం, శీలం పాటించటం, ధ్యానం, పూజ, మంచి మాటలు, ఇవన్నీ కుశలకర్మలు, పుణ్యం. ఇవి మనకు సుఖాన్నే, భద్రతను ఇస్తాయి.
హ్మ్.
అదే చెడు ఉద్దేశంతో చేసే హింస, దొంగతనం, అబద్ధం లాంటివి అకుశలకర్మలు, పాపం. ఇవి దుఃఖాన్ని, భయాన్ని, కీడును కలిగిస్తాయి. మన మంచి కర్మ బలంగా ఉంటే ఏ గ్రహాలు, ఏ శక్తులో మనల్ని ఏమీ చేయలేవు. కాబట్టి నిజమైన ప్రొటెక్షన్ కావాలంటే మనం చేయాల్సింది మంచి కర్మలు చేస్తూ ఉండటమే.
మళ్ళీ పతిపూజిక కథ దగ్గరకొస్తే, ఆమె కోరిక సంసారానికి కారణమైనా తను చేసిన పుణ్యాలు ఊరికే పోవు కదా.
అస్సలు పోవు. ఆ పుణ్యఫలం, ఆ బలం ఆమెకు భవిష్యత్తులో ఏదో ఒక జన్మలో తప్పకుండా విముక్తి మార్గం వైపు నడవడానికి కావలసిన బలాన్ని, అవకాశాన్ని ఇస్తుంది.
అంటే మనం ఇప్పుడు చేసే సాధన కూడా అంతేనంటారా, ఈ జన్మలో కాకపోయినా?
ఖచ్చితంగా. మనం ఇప్పుడు కొద్దిగా శీలం పాటించినా, కొంచెం ధ్యానం చేసినా, కొంచెం ప్రజ్ఞను పెంచుకున్నా అది వృధా కాదు. ఆ మంచి సంస్కారాలు మనతోనే వస్తాయి. పరజన్మునలో విముక్తి పొందడానికి బలమైన పునాది అవుతాయి.
ఈరోజు మనం పతిపూజిక కథ ద్వారా జీవితం ఎంత చిన్నదో, కోరికలు ఎలా పనిచేస్తాయో, కర్మ ఎంత పవర్ఫుల్లో, సాధన ఎందుకు ముఖ్యమో చాలా విషయాలు తెలుసుకున్నాం. ముఖ్యంగా ఇన్ని కష్టాలున్నా సాధన చేసుకోవడానికి ఈ మనిషి జన్మే బెస్టని మరోసారి అనిపించింది.
ముగింపుగా అందరం ఆలోచించుకోవాల్సిన ఒక ప్రశ్న. పతిపూజికలాగే మనలోనూ ఎన్నో కోరికలుంటాయి, ఆశయాలుంటాయి. అది సహజం. కాని ఆ కోరికల శక్తిని సంసారాన్ని పెంచేవైపు కాకుండా విముక్తివైపు ఎలా మళ్లించాలి? మన రోజువారీ కోరికలను, మనం చేసే మంచి పనులను మన అంతిమ లక్ష్యమైన విముక్తితో ఎలా కనెక్ట్ చేసుకోవాలి? దీని గురించి ప్రతి ఒక్కరం ఆలోచించుకోవాలి.
ఈ ఆలోచనతో ఈనాటి చర్చను ముగిద్దాం. వచ్చే వారం మరో ఆసక్తికరమైన విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు.